లుకాస్ వార్త మూడవ అధ్యాయము తిబేరి కైసరు ఏలుబడిలో పదినైదవ సంవత్సరమందు యూదయకు పొంతి పిలాతు అధిపతిగాను గలిలయకు హేరోదు చతుర్థాధిపతి ఇతురయ త్రకోనీతి దేశములకు అతని తమ్ముడైన ఫిలిప్పు చతుర్థాధిపతి అభిలేనే దేశమునకు లుసానియా అధిపతిగాను అన్నయు కయపయు ప్రధాన యాజకులుగాను ఉన్న కాలమున అరణ్యములోనున్న జకరియా కుమారుడైన యోహాను నద్దకు దేవుని వాక్యము వచ్చెను అంతటా అతడు వచ్చి పాపక్షమాపణ నిమిత్తము మారుమనస్సు విషయమైన బాపిస్మము పొందవలెనని యోర్దాను నదీ ప్రదేశమందంతటా ప్రకటించుచుండెను ప్రభు మార్గము సిద్ధపరచుడి ఆయన త్రోవలు సరాళము చేయుడి ప్రతి పల్లము పూడ్చబడును ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును వంకర మార్గములు తిన్నని వగును కరకు మార్గములు నున్నని వగును సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేకలు వేయుచున్న ఒక శబ్దము అని ప్రవక్త అయిన యశయ వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగెను అతడు తన చేత బాప్తిస్మము పొందవచ్చిన జనసమూహములను చూచి సర్పసంతానమా రాబు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పినవాడెవడు మారుమనసునకు తగిన ఫలములు ఫలించుడి అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరనుకున్న మొదలు పెట్టుకునవద్దు దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను అందుకు జనులు అలాగైతే మేమేమి చేయవలెనని అతని నడుగగా అతడు రెండు అంగీలు గలవాడు ఏమియూ లేని వానికి ఇవ్వలేననియూ ఆహారము గలవాడును అలాగే చేయవలెననియూ వారితో చెప్పాను సుంకరులను బాప్తిస్మము పొందవచ్చి బోధకుడా మేమేమి చేయవలెనని అతని నడుగగా అతడు మీకు నిర్ణయింపబడిన అని కంటే ఎక్కువ తీసి కొనవద్దని వారితో చెప్పాను సైనికులను మేమేమి చేయవలెనని అతని నడిగిరి అందుకు అతడు ఎవనిని బాధ పెట్టకయ్యూ ఎవని మీదను అపనింద వేయకయ్యూ మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పాను ప్రజలు కనిపెట్టుచు ఇతడు క్రీస్తయ్యి ఉండునేమో అని అందరును యోహానును గూర్చి తమ హృదయములలో ఆలోచించుకొను చుండగా యోహాను నేను నీళ్లలో మీకు బాపిస్మమిచ్చుచున్నాను అయితే నాకంటే శక్తిమంతుడొకడు వచ్చుచున్నాడు ఆయన చెప్పుల వారును విప్పుటకు నేను పాత్రుడను కాను ఆయన పరిశుద్ధాత్మలోనూ అగ్నితోనూ మీకు బాపిస్మమిచ్చును ఆయన చేట ఆయన చేతిలోనున్నది ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పాను ఇదియుగాక అతడి ఇంకను చాలా సంగతులు చెప్పి ప్రజలను హెచ్చరించుచు వారికి సువార్త ప్రకటించుచుండెను అయితే చతుర్థాధిపతి అయిన హేరోదు చేసిన సకల దుష్కార్యముల నిమిత్తమును అతని సోదరుని భార్య అయిన హేరోదియ నిమిత్తమును యోహాను అతనిని గద్దించినందుకు అది వరకు తాను చేసినవన్నీయు చాలా అన్నట్టు అతడు యోహాను చెరసాలలో వేయించెను ప్రజలందరూ బాప్తిస్మము పొందినప్పుడు ఏసు కూడా బాప్తిస్మము పొంది ప్రార్థన చేయుచుండగా ఆకాశము తెరవబడి పరిశుద్ధాత్మ శరీరాకారముతో పావురము వలె ఆయన మీదికి దిగివచ్చెను అప్పుడు నీవు నా ప్రియకుమారుడవు నీయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను యేసు బోధింప మొదలుపెట్టినప్పుడు ఆయన దాదాపు ముప్పది ఏండ్ల ఈడుగలవాడు ఆయన యోసేపు కుమారుడని ఎంచబడెను యోసేపు హేలీకి హేలీ మత్తతుకు మత్తతు లేవికి లేవి మెల్కీకి మెల్కీ అన్నకు ఎన్న యోసేపుకు యోసేపు మత్తతియకు మత్తతీయ ఆమోసుకు ఆమోసు నాహోముకు నాహోము ఎస్లికి ఎస్లీ నగ్గయికి నగ్గయి మయతుకు మయతు మత్తతీయకు మత్తయ సిమియాకు సిమియా యోషేకుకు యోషేకు యోధాకు యోధా యోహన్నాకు యోహన్నా రేసాకు రేసా జరుబ్బాబేలుకు జరుబ్బాబేలు షయల్తీయులుకు షయల్తీయలు నేరికి నేరి మిల్కీకి మిల్కీ అద్దీకి అద్ది కోసాముకు కోసాము ఎల్మదాముకు ఎల్మదాము ఏరుకు ఏరు యహోషువాకు యహోషువా ఇలేజరుకు ఇలేజరు యోరీముకు యోరీము మత్తతుకు మత్తతు లేవికి లేవి షిమ్యోనుకు షిమ్యోను యూదాకు యూదా యోసేపుకు ಯೋಸೆಪು ಯೋನಾಮುಕು ಯೋನಾಮು ಎಲಿಯಾಕಿಮುಕು ಎಲಿಯಾಕಿಮು ಮೆಲೆಯಾಕು ಮೆಲೆಯ ಮೆನ್ನಾಕು ಮೆನ್ನ ಮತ್ತತಾಕು ಮತ್ತತ ನಾತಾನುಕು ನಾತಾನು ದಾವಿಕು ದಾವಿದು ಎಷಯಿ ಕಿ ಓಬೇದುಕು ಓಬೇದು ಬೋಯಸುಕು ಬೋಯಸು ಶಲ್ಮಾನುಕು ಶಲ್ಮಾನು ನಯಸ್ಸೋನುಕೂ నయస్సును అమినాదాబుకు అమ్మినాదాబు అరాముకు అరాము ఎస్రోముకు ఎస్రోము పెరెసుకు పెరెసు యూదాకు యూదా యాకూబుకు యాకూబు ఇస్సాకుకు ఇస్సాకు అబ్రహాముకు అబ్రహాము తెరహుకు తెరహు నాహోరుకు నాహోరు సెరుగుకు సెరుగు రయుకు రయు పెగుకు పెలగు హెబెరుకు హెబెరు షేలాహుకు షేలాహు కేయినానుకు కెయినాను అర్పక్షదుకు అర్పక్షదు షేముకు షేము నోవాహుకు నోవాహు లెమేకుకు లెమేకు మెతు శెలాకు మెతు శెలా హానుకు ఎరెదుకు ఎరెదు మహల లేలుకు మహలా లేలు కేయినాను ఎనోషుకు ఎనోషు షేతుకు షేతు ఆదాముకు ఆదాము దేవునికి కుమారుడు